కృష్ణదేజ గారు దానం నాగేందర్ ఎవరైతే ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ నాయకుడు దాకా ఉన్నాడు అంత ముందు కాంగ్రెస్ లో బీఆర్ఎస్ లోకి వెళ్ళాడు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ లోకి వచ్చారు అంటే ఈ ఎలా చూస్తారు సార్ దానం నాగేందర్ గారు అనేది నిజంగా ఆయన ఒక క్రౌడ్ పుల్లర్ అండి వాస్తవంగా మాట్లాడారంటే అది అందరికీ తెలుసు రెండు వేల నాలుగులో ఆయన మొట్టమొదటిసారి పార్టీ మారడం జరిగింది ఇక్కడ ఆ రోజు కాంగ్రెస్ నుంచి లోకి వెళ్ళడం జరిగింది టిడిపి అక్కడ గెలవడం జరిగింది మళ్ళీ కాంగ్రెస్ అధికారం రంగానే ఎంబడే రావడం జరిగింది టీడీపీ నుంచి కాంగ్రెస్ స్వల్ప మెజారిటీ ఓడిపోవడం జరిగింది తర్వాత నుంచి ఏకచత్రాధిపత్యంగా ఆయన సిటీలో దారమే అంటేనే గ్రేటర్ గ్రేటర్ అంటే దానంగా వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ వలసలో భాగంగా నిజంగా కేసీఆర్ పెట్టిన ప్రలోభాలకి దారం లాంటి క్రౌడ్ పుల్లర్ అవసరమని ఆ రోజు ఎంపీ ఎలక్షన్స్ లో కిషన్ రెడ్డి గారిని తల్సాని గారి కొడుకు సహాయన సహాయం చేయాలని చెప్పి దానంగా తీసుకురాడం జరిగింది తదనంతర పరిణామాలు మనం స్పష్టంగా చూసినాం ఆ రోజు ఉన్న బీజేపీ ఊపిలో కానివ్వండి వేవులో కానివ్వండి దారం లాంటి వ్యక్తులని ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రి పదవి ఉడియకుండా ఏ రకంగా పక్కన పెట్టినారు దాంట్లో భాగంగానే ఇవాళ ఆయన్ని స్వయన రావడం వచ్చి చెప్పడం జరుగుతుంది కేసీఆర్ గారు మంచి అయినా కూడా నన్ను ఎక్కడ వాడుకోలేదు ఎందుకంటే ఆయన పక్కన చుట్టుపక్కల చీడ పొరుగు లాంటి వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురుగా వాళ్ళ అల్లుడు ఇట్లా చేరి ఆ కోట రియంతాన్ని తప్పుదోవ పట్టించింది ఆయన నాశనానికి నాంది బలికిందని చెప్పి మీరు ఒక మాట ఇంకోటి అడగచ్చు దారాం నాగేందర్ పైన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నిజంగా ఫిర్యాదులు కానీ స్థానిక నాయకత్వం నుంచి వ్యతిరేకంగా కేసులు వేసిందని కానీ ఒక విషయం అండి రాజకీయాలు వేరు మన రాష్ట్ర అభివృద్ధి వేరు వీళ్ళ దారాం నాగేందర్ గారు పార్టీ ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా ఆయన ఉండి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయన వచ్చి ఇక్కడ ఇవాళ ఆయనకు ఒక టెక్నికల్ గా మన రాజ్యాంగంగా ఉందండి రెండు ఉంటది ఏంటి ఒకటి ఒక ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసిన తర్వాత ఎమ్మెల్యే అని ఎంపీ చూజ్ చేసుకోకపోతే ఎమ్మెల్యే డిస్క్వాలిఫై అయిపోతుంది ఒకటి అది ఒక పార్టీ సింబుల్ పైన ఒక ఎమ్మెల్యే ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీ బిఫామ్ పైన పోటీ పోటీ చేస్తున్న ఎంబడే ఫైల్ చేసిన ఎంబడే ఆ ఎమ్మెల్యే ప్రాక్టికలీ అప్పటికప్పుడే వెళ్ళిపోతుంది టెక్నికల్ డిస్క్వాలిఫై అయిపోతుంది ఆ రోజే కాబట్టి డిస్క్వాలిఫై స్పీకర్ కూడా అవసరం లేదు ఎందుకంటే ఇది రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఆయన ఆ దైన్యం కూడా చేసి కాంగ్రెస్ బీఫామ్ మీద నేను ఎంపీకి దెబ్బలాడతాను కాంగ్రెస్ బీఫామ్ పైన గెలుస్తాను కిషన్ రెడ్డి గారిని వాళ్ళ ఇంట్లో కూర్చోబెడతాను అని చెప్పి ఇవాళ మీరు చూస్తున్నారు సిటీలో అంటే ఆల్రెడీ ట్రెండ్ సెట్ అయింది దారాం నాగేన్ గెలవబోతున్నాడు కిషన్ రెడ్డి ఇంట్లో కూర్చుంటున్నాడు అని చెప్పి దాంట్లో భాగంగానే చూస్తున్నారు కదా జీహెచ్ఎంసీ లో సికింద్రాబాద్ ను మైనజ్ చేసి బీజేపీ ఆలోచిస్తుంది తప్ప హైదరాబాద్ పార్లమెంట్ కి ఇచ్చినంత ఇంత పరిమితి కూడా సాక్షాత్ బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి దగ్గర ఇవ్వడం లేదు ఎందుకంటే కిషన్ రెడ్డి గారు సూట్ కేసులు ముగిస్తుంది ఈజీగా పార్టీలో గెలుచుకుంటూ వచ్చాడు ఇన్ని రోజులు కానీ ఇప్పుడు చేయమని రాజకీయం ఇప్పుడు గెలవమని తెలుస్తా శతాయిలో ఎట్ట గెలుస్తాడు పైన ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి దారం ఉన్నాడు అంటే తెలంగాణలో కాంగ్రెస్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పుట్టించినప్పుడు వాళ్ళ కుటుంబం ఉంది దానం ఉన్నారు దానం అన్న ఉన్నారు ప్రతి వాళ్ళు ఊడకోత క్రౌడ్ పుల్లర్స్ అనే పదం ఎందుకు అంటే మా లాంటి వాళ్ళు చాలా దగ్గరగా చూసిన ఆ రోజున వ్యక్తులలో దానం లాంటి వ్యక్తులు ఒకళ్ళు ఆయన పైన నిజంగా తప్పుడు ఫైల్ అయినా ఇంకోటి ఫైల్ అయినా కోర్టు ద్వారా మేము తేల్చుకున్నాం కోర్టు ద్వారా మాట్లాడుతున్నాం ప్రతిపక్ష నాయకులు ఎండగడుతున్నాం దానికి తగ్గడే దానం లాంటి గారు కూడా సఖ్యతగా చెప్తున్నారు నేను సఖ్యత మెరుగుతా నాలో ఉన్న తప్పులు ఏమైనా ఉంటే అందరిని కలుపుకొని ముందుకు వెళ్తున్నారు మేము ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ దేయానికి నిజంగా ముందుకు వస్తే స్వాగతిస్తాం ఎందుకంటే ఆయన ఆయన ఎమ్మెల్యే పోతుందని కూడా ఆయన ఏ రోజు కూడా ఆలోచించకుండా అన్కండిషనల్గా గా వస్తున్నాడు ఏ పదవి అనుకోరు చాలా మంది ఏమంటారు దానం గారు వస్తున్నారంటే మంత్రి పదవి ఆశిస్తూ ఏ మంత్రి పదవి లేదు ఆయన ఎమ్మెల్యే పది పోతుంది రేపు కాంగ్రెస్ బీఫార్మ్ మీద కంటెస్ట్ చేస్తాను రిస్క్ చేసి వస్తున్నాడు ఆ ఒక్క కారణం నుంచి అయితే దానం గారు మేము కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ పునరాగమించాం మన సొంత గుడికి మళ్ళీ ఆహ్వానించాం రేవంత్ రెడ్డి గారు స్వయన అయిన ఇనిషియేటివ్ తీసుకుని లీడ్ తీసుకున్నారు ఏదైనా సరే నేను చూసుకుంటున్నారు కాబట్టి రేవంత్ దానం గారు కలిసి వర్సస్ మోడీ కేసీఆర్ రేవంత్ దానం వర్సెస్ మోడీ కేసీఆర్ పెట్టుకోండి ఎందుకంటే డిసైడెడ్ ట్రెండ్ ఐదర్ వీళ్ళ వాళ్ళ మే పదమూడు తర్వాత మాట్లాడుకోండి ఎగ్జిట్ పోల్స్ మీరు అన్నారు బిఆర్ఎస్ పార్టీలు పక్క నుంచి వచ్చిన వాళ్ళే లీడర్స్ అని అన్నారు బట్ ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది కదా సార్ బీఆర్ఎస్ నుంచి చాలా మందిని తీసుకొని గ్రేటర్ హైదరాబాద్ లో కాంగ్రెస్ కి బలం లేదు అన్న వాదన ఒకటి ఉంది దానికోసం ఎలాగైనా గ్రేటర్లో పుంజుకోవాలి మన వచ్చిన సీట్లు కూడా గ్రేటర్లో ఎక్కువ వచ్చిన పరిస్థితి బీఆర్ఎస్ట్రాంగ్ గా ఉంది దీన్ని ఫిల్ చేయటానికే కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ నుంచి ఎక్కువ నాయకులను పుల్ చేస్తుంది అన్న వాదన కూడా ఉంది ఇది వాళ్ళు ఎవరి నాయకులు కృష్ణ గారు వాళ్ళు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పుట్టినప్పుడు అదే అంటున్నారు కదా కాంగ్రెస్ విమానం పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు కదా పోనీ వాళ్ళు ఎప్పుడు పోయినారు అంటే ఐదు సమస్యల కింద బాయ్ వాళ్ళు ఎందుకు పోయినారు అంటే మీరు ప్రభువులకు పెట్టి మీ అస్తిత్వం గురి తీసుకుపోయినారు తర్వాత పని అయిపోయిన తర్వాత వాళ్ళే అంటున్నారు కదా మమ్మల్ని వాడుకోలేదని చెప్పి పక్కన పెట్టినారని చెప్పి వాళ్ళ మనోవేదన భరించలేక వాళ్ళు తిరిగి సొంత గుడికి వచ్చారు అంతే ఎందుకంటే కేశవరావు గారు రాజ్యసభ మెంబరు మీరు చచ్చిన కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతా అంటున్నాడు ఆయన ఎవరైనా చెప్తారా అండి మాటలు ఓపెన్ గా వాళ్ళు ఎందుకు చెప్తారు వాళ్ళ మనోభావాలు పక్కన పెట్టి వాళ్ళొక ఆకర్షణ కక్కుతున్నారు అరే అడుగు తప్ప వాళ్ళ సొంత గుడికి వాళ్ళు వస్తున్నారు తప్ప పక్క మాటలు పార్టీలో పోవటం లేదు కదా ఇంకోటి ఇందులో ఇందులో ఇంకో కోణం కూడా చూడ పదవి పదవిలోశీచ్ వస్తున్నారా రాష్ట్రం ఇక్కడ లేదా పర్సనల్ పనుల గురించి వస్తున్నారు లేదు కదా నేను దానం కాదు క్లియర్ గా రెండు సార్లు చెప్పాను ఇప్పటికైనా సభ్యత్వం పోతుందని తెలిసి కూడా పార్టీలోకి వస్తున్నాడు కదా కారణం ఏంటి గ్రేటర్ లో ఆయన సొంత పార్టీ నాయకులను మేము తీసుకుని రావచ్చుకోవాలా వాళ్ళు వస్తే స్వాగతించాలా రేవంత్ రెడ్డి దానం వర్సెస్ మోడీ అండ్ కేసీఆర్ ఎందుకు వాళ్ళ తొత్తుల రాజకీయం ప్రజల ముందు పెట్టాలనించుకున్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ లో ఎప్పుడు ఉందండి నిర్మాణం కానీ ఎందుకు రావడం లేదంటే బీఆర్ఎస్ బీజేపీ అవలంబించే తొత్తు రాజకీయం సూట్ కేసు రాజకీయాలు ప్రజల ముందుకు పెట్టాలా అది ప్రజలకు ఆల్టర్నేటివ్ లేక కిషన్ రెడ్డి గారు గెలిపించుకొస్తున్నారు తప్ప కిషన్ రెడ్డి గారు ఇస్ నాట్ అ క్రౌడ్ పులర్ ఆయన సొంత అంబర్పేట్ నియోజకవర్గ ప్రజలకు కూడా అడ్డుబడలేని వ్యక్తి చిత్తుగా ఆయన సొంత అంబర్పేట్ నియోజకవర్గం కూడా మన్న నలభై వేల సుమారు బెజార్ రిఫార్ట్ కూడా తప్పించుకోవడం కష్టంగా తగ్గించుకున్నారు అక్కడ ఒక తెహల్కా స్కామ్ లో అడ్డంగా పట్టుబడిన వ్యక్తి బీజేపీ ఎమ్మెల్యే టికెట్ పైన ఆయన అంబర్పేట లో పోటీ చేయొచ్చు అదే మేం మా సొంత గుట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే బిఆర్ఎస్ పార్టీ సభ్యత పోతుందని తెలిసి ఎమ్మెల్యే పది పోతుందని తెలిసి సొంత గుట్టు ఎంపీ పార్టీ టికెట్ పైన కొట్లాడతా అన్న వ్యక్తి నువ్వు తీసుకోవద్దా అంటే మాకు కావాల్సింది రాజకీయ పార్టీ అల్టిమేట్లీ ఎండ్ ఆఫ్ ద డే మేము ఒక రాజకీయ పార్టీ మా రాజకీయ ప్రస్థాన ముఖ్యం రాజకీయ అస్తిత్వ ముఖ్యం తెలంగాణ నవనిర్మాణంలో గ్రేటర్ హైదరాబాద్ ఉమ్మడి గ్రేటర్ హైదరాబాద్ ఇరవై మూడు సీట్లు ఉన్నాయి ఇరవై మూడు సీట్లు సారాం గారికి సబ్ నిర్మాణాత్మక బలం ఉంది మూడు పార్లమెంట్లు సికింద్రాబాద్ మల్కాజ్గిరి చేవెల్ల పార్లమెంట్ దారం గారికి ఎస్ అవురన్నా కాదన్న గరణాత్మక బలం ఉంది ఇంకో విషయం వైనాట్ సెవెంటీన్ అనే పదంలో నేను చెప్పాను చాలా మంది నన్ను హైదరాబాద్ పార్లమెంట్ ఏం చూసుకున్నాను దారం లాంటి వ్యక్తి ఆసిఫ్ నగర్ లో నాలుగు సార్లు గెలిచిన వ్యక్తులు ఎంఐఎం గ్రీట్ బెల్ట్ లో ఆ నాలుగు సార్లు ఆ రోజు రెండు వేల నాలుగు గంట ముందు గెలిచిన వ్యక్తులు దారం లాంటి వ్యక్తులు అందుకే నన్ను వైనాట్ సెవెంటీన్ అని చెప్పి ఆ హాస్టాగ్ అందుకే చెప్తున్నాను రేవంత్ అన్ని ఆలోచించుకుని అన్ని మాట్లాడుకుని రేవంత్ అన్న ఈ యొక్క ఈ యొక్క అడుగు వేయడం జరిగింది దానం గారికి ఫ్రీ అడ్ ఇవ్వడం జరిగింది అందుకే రేవంత్ దానం వర్సెస్ ఇక్కడ మన కిషన్ రెడ్డి అండ్ మోడీ చూద్దాం కేసీఆర్ అండ్ మోడీ ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ప్రజలు కూడా తెలుసుకోవాలండి ఏం జరుగుతుంది సూట్ కేసు రాజకీయాలు గ్రాస్ రూట్ పార్టీస్ తెలుసుకోవాలి రేవంత్ అని కష్టపడి పైకి వచ్చాడు దానం గారు కష్టపడి పైకి వచ్చినారు కేసీఆర్ గారు కష్టపడి పైకి వచ్చినారు కానీ పార్టీ నమ్మకాన్ని పెట్టినారు ఇక బీజేపీ రాజకీయం చేయదు ఎంతసేపు సూట్ కేసు రాజకీయాలు కిషన్ రెడ్డి గారితో నడిపిస్తుంది కాబట్టి ఈ దీని ఈ రెండింటి మధ్యన ప్రజలు తేల్చుకోవాలి ఏదో హిందుత్వ అజెండా ఆ జెండాలో పోదలుచుకోలేదు ప్రజలు నేను నమ్మించారు పలకాలన్నా లీడర్లు ఉండాలా నీ లీడర్లే చేతులు ఎత్తేసినప్పుడు నువ్వేం చేయగలుగు నేను టీఆర్ఎస్ నీ భుజ స్కంధాల పని వేసుకుని వాళ్ళ లిక్కర్ స్కేమ్ వాళ్ళే చెప్పుకుంటున్నారు రోజు అంతేగా నీ బీజేపీ నాయకుల కంటే టీఆర్ఎస్ వాళ్ళ లిక్కర్ స్ంప్ ల గురించి ఫెసిలిటీస్ లేవని చెప్పి రోజు లైవ్ లో పెడుతుంది తప్ప టిఆర్ఎస్ వాళ్ళు మాట్లాడకపోతే సోకౌట్ బిఆర్ఎస్ వాళ్ళు మాట్లాడకపోతే లిక్కర్స్కే బోర్ గుర్తుంటుందండి కవితగా టీఆర్ జైలు ఉంటేందుకు ఢిల్లీలో ఎవరి రౌజ్ ఎవరి కోడిపోతే ఇది ఎక్కడ పోతే చెప్పాడు కృష్ణ గారు ఒక్క తనకన్నా సమాధానం చెప్పండి సార్ ఒకటి సార్ అంటే మీరు అన్నారు బిఆర్ఎస్ అండ్ బీజేపీ రెండు లాలూచిలో ఉన్నారంటున్నారు బట్ వాళ్ళు అన్నారు మేము లాలూచిలో అంటే తీసుకెళ్లి కవితని దాంట్లో కాబట్టి మాకు వాళ్ళకి ఏం లేదు కాంగ్రెస్ పార్టీతో అంటారు మీకు మీకు మీ కెమెరా మెల్ ఒకటే అడుతాం ఇయర్ నుంచి లిక్కర్ ఎపిసోడ్ జరుగుతుంది ఉన్నారు ఇదే కవర్లు ఇదే లైవ్ ఎందుకు మీకు పనులు ఏం లేవా మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అంటే ఇవాళ రేపు అవే సాక్ష్యాలు అవే చార్జ్ షీట్ అది బేస్ చేసుకునే కదా కవిత గారిని ఇప్పుడు అరెస్ట్ చేసింది మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎందుకు ఇటు ఇదంతా నడిపింది ఎవరి గురించి మీ గురించా గురించా వాళ్ళ గురించా మనం ఎవరికి వేరే పని లేదు వాళ్ళ కవరేజ్ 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 చేసేసుకుంటారు అటెన్షన్ డ్రా చేద్దామని చెప్పేసి లాస్ట్ కి ఏం జరిగింది చూశారు అక్కడ రాజకీయాలే మళ్ళీ అదాంత భాగం కదా పడ్డ అటెన్షన్ డైవర్ట్ చేద్దామని ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి ఇక్కడ ఇక్కడ బీజేపీకి నాయకత్వం లేదు బీఆర్ఎస్ వాళ్ళు భుజస్కందాల పైన వేసుకుని బీజేపీ లైవ్ లో పెట్టాల ప్రధాన మంత్రి రోడ్ షోలకు కూడా ప్రజలను అట్రాక్ట్ గుంజాలంటే కూడా బీజేపీ వాళ్ళే కదా బీజేపీ వాళ్ళు ఎక్కడ గుతారు బీజేపీ క్యాడర్ నిర్మాణం లేదు నా ఒక్క ఇక్కడ క్షేత్రస్థాయి నిర్మాణం లేదు బీఆర్ఎస్ వాళ్ళే వాళ్ళకి చేయాలా ఫండింగ్ ఎవరు చేయాలంటే బీఆర్ఎస్ వాళ్ళే చేయాలా ఎందుకంటే ప్రజల నుంచి దోసుకున్న సొమ్ములు ఉన్నాయి కదా ఇంకా కాళేశ్వరం లేని ప్రాజెక్ట్ ఉన్నట్టు ఉన్న ప్రాజెక్ట్ లేనట్టు కల్పించి అభూత అరచేతుల స్వర్గం కల్పించే పార్టీ అది మరి రేపు స్పాన్సరర్స్ వాళ్ళు కాబట్టి నేను బీఆర్ఎస్ కి ఈజ్ ఈక్వల్ టు బీజేపీ ఆ మాత్రం ఎవరికి అర్థం అవడం లేదండి డమ్మి అభ్యర్థులు పెట్టి డమ్మి రాజకీయాలు చేసి నీ ఒక ఎమ్మెల్యేలు కూడా అన్జీగా ఉండి సిట్టింగ్ ఎంపీలే ఎప్పుడైనా తెలంగాణ రాజకీయాలే ఉమ్మడి ఉమ్మడిద్రపదేశ్ రాజకీయానే కానీ సిట్టింగ్ ఎంపీలు ఒకసారి ప్రకటించబడ్డాక వాళ్ళు ఎప్పుడు నాకు వద్దు సిట్టింగ్ ఎంపీలు నిలబడతారు పడాలని చెప్పి బయటకు వచ్చిన ఉదంతాలు ఎక్కడ ఉన్నాయా ఎప్పుడు చూస్తున్నాం మనం కాబట్టి కృష్ణ గారు మీరు మీ కెమెరాన్ విశ్లేషించుకుని లైవ్ పెట్టండి ఒకటి కవిత గారి ఎపిసోడ్ మీద ప్రజలకు కమెంట్ చేయమని అది నమ్ముతున్నారా లేదా అని చెప్పి ఒపీనియన్ పోల్ పెట్టండి అప్పుడు ప్రజలే చెప్తారు కదా నమ్ముతారా లేదా అని చెప్పి సో మచ్